గుంటూరు tdp ఆఫీసులో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు జరిగాయి. తెలుగుదేశం పార్టీ గుంటూరు tdp ఆఫీసులో నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
తెలుగుదేశం నాయకులు, కార్యకర్తల సమక్షంలో జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ బోర్ల రామాంజనేయులు హాజరై tdp ఆఫీసులో కేకును కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ పశ్చిమ నియోజకవర్గ నాయకులు కోయలమూడి నాని, పట్టణ అధ్యక్షులు డేగల ప్రభాకర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ ఆఫీసులో, జిల్లా పార్టీ ఆఫీసులో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా వచ్చేసి కేక్ కటింగ్, అనేక సేవా కార్యక్రమంలో పాల్గొన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నారా లోకేష్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుతున్నారు కూడా. యువగళ పాదయాత్ర రథసారథి నారా లోకేష్ గారు బడుగు బలహీన వర్గాల వారిని ప్రతి ఇల్లు కూడా తట్టి వాళ్ళ యొక్క బాధలన్నీ కూడా తెలుసుకొని రాను రోజుల్లో మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ అండగా ఉంటాయని చెప్పేసి భరోసా ఇచ్చినటువంటి నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఈ రోజున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
నా మొబైల్ కొంచెం అటు పెట్టు.
అట్లానే ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు అతన్ని అనేక ఉన్నత శిఖరాలుగా అధిరోహించాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను.